రోడ్డు అస్సలు బాగాలేదండి, అస్సలు ఉండలేకపోతున్నాం. వ్యాపారాలు కూడా పాడైపోతున్నాయి. వచ్చిన వాళ్ళు కూడా చూసుకొని వెళ్ళిపోతున్నారు. చిన్నపిల్లలు ఉన్నారు, గమ్మున ఏం వస్తాయో అనారోగ్యాలని భయం వేస్తుంది. నోట్లోకి వెళ్ళిపోతుంది, ముక్కులోకి వెళ్ళిపోతుంది. ఎవరో వస్తున్నారు కానీ ఎవరో పట్టించుకుంటలేదు.
రోడ్డు బాగా దుమ్ము వచ్చేసి బాగా దుమ్మండి, భరాయించలేని దుమ్ము ముక్కుల్లోకి నోట్లలోకి బాగా వెళ్ళిపోతుందండి. దుమ్ము భరాయించలేకపోతున్నాం. దగ్గు రొంప ఇవన్నీ వచ్చేస్తున్నాయండి దుమ్ము వల్ల. చంటి పిల్లలు తట్టుకోలేకపోతున్నారండి. 2-3 సార్లు హాస్పిటల్కి తీసుకెళ్ళాం, పిల్లలు బాగోలేదు అయ్యా బాబు. ఈ దుమ్ము ఏంటో మరి దయచేసి మీరు కనికరించి ఈ దుమ్ము కూడా అరికట్టాలని మీ అందరికీ కూడా నేను కోరుతున్నానండి.
లేదండి, చంటి పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. తిండి తినాలన్నా, ఒక ఏది తినాలన్నా ప్రతి దాంట్లో దుమ్ము ధూళి. రోజుకు ఒక 10 సార్లు అయినా తుడుచుకోవడం సరిపోతుంది మాకు. ఇంట్లో పనులు చేసుకుందామన్నా ఈ తుడుచుకోవడం దుమ్ము ధూళితోటే మాకు పని సరిపోతుంది. ఇక్కడ నుండి వెళ్ళిపోదామన్నా 15 సంవత్సరాల నుండి ఇక్కడే మేము ఉండడం వల్ల మేము వెళ్ళలేని పరిస్థితిలో మేము ఉంటున్నాం. ఈ దుమ్ము ధూళి వల్ల అధికారులు ఏమీ పట్టించుకుంటలేదు. వీళ్ళు పంచాయతీ వాళ్ళు ఎవరు ఏమి తుడవట్లేదు. తుడిసినా ఆ మట్టి పక్కకే పోస్తున్నారు, మళ్ళీ అది తీసి మా ముఖం మీదే పడుతుంది. ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక గంట ఎవరినైనా వచ్చి ఇక్కడ రాజకీయ నేతలను వచ్చి కూర్చోమనండి, అధికారులను వచ్చి ఒక గంట కూర్చోమనండి, మా బాధలు ఏంటనేది తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. ఒక గంట ఒక్కరు కూర్చోలేరండి. ఒక్క రోజు కూర్చొని చూడమనండి, ఈ రోడ్డు బాగుందమ్మా, ఏంటమ్మా మీకు ప్రాబ్లం అని చెప్పమనండి వాళ్ళని. ఒక్క గంట కూర్చొని మాకు ప్రాబ్లం ఉందో లేదో తెలుసుకోమనండి వాళ్ళని. వర్షం వస్తే ప్రతిరోజు యాక్సిడెంట్ అవుతూనే ఉంటుంది ఈ సెంటర్లో. ప్రతి నిమిషం యాక్సిడెంట్, గడిగడిగా అందంగా ఉంటుంది ప్రతిరోజు కూడా. ఇక్కడ ఈ లారీలు వెళ్ళే వేగం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి.
ఈ లారీలు ఎంత ర్యాష్ గా వెళ్తున్నాయి చూడండి. వెనకతలు అంత పొగ, వెళ్ళే వాళ్ళకి దారి కళ్ళు కనబడతలేదు. వెనకతలు వచ్చే బైక్ వాళ్ళు అందరూ కళ్ళు మూసుకొని ముక్కు మూసుకొని తోలుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని ముక్కు మూసుకొని బండి నడిపించుకుంటున్నారు.
అస్తమాటు స్ప్రెడ్ అయి పడిపోతున్నారండి. కుట్లు వేయడమే సరిపోతుందండి. నెక్స్ట్ ఏంటంటే పంచాయతీ వాళ్ళు కూడా రావట్లేదు సార్. ఏమండి ఇక్కడికి రావాలంటే ఇళ్లల్లో కూడా జాబులు మానేమంటున్నారండి. మీకు జబ్బు వచ్చేసేలా ఉంది అంటున్నారు సార్. మీరు ఏదో విధంగా దయచేసి అధికారులు కూడా కొంచెం చూసి పట్టించుకోమనండి సార్. చాలా ఇబ్బంది అవుతుందండి. మేము ఏదో బతకడానికి వస్తుంటే జబ్బులు అంటగట్టుకున్నట్టు ఉందండి సార్. దయచేసి మీ ద్వారా అయినా సరే వాళ్ళకి ఒక మంచి మెసేజ్ ఇవ్వండి సార్. మా కోరిక అయితే అదండి.
ఇసుక కోసం స్కిడ్ అయిపోతున్నాయి.
మీరు.
సరే, వ్యాపారస్తులే కాదండి, రోడ్డు మీద వెళ్ళే సామాన్య ప్రజానీకం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 దాకా దుమ్ము ఇదే పరిస్థితి అండి. అక్కడి నుంచి రోజుకి ఇద్దరు ముగ్గురు పడిపోవడం. ఈ రోడ్డు తారు రోడ్డు అనేది, ఎర్రమట్టి రోడ్డు అనేది, పల్లెటూరులో గేదెలు నడుస్తే చూసారా, ఆ రకంగా ఉందండి రోడ్డు. ఇప్పటికీ 2 సార్లు పంచాయతీ చెప్తే ఒకసారి పాపం శుభ్రం చేశారు వాళ్ళు. 2 రోజుల నుంచి ఉపయోగపడలేదు అది. ఎన్ని మీడియాలో ఎంతోమంది పెడుతున్నారు, ఎన్ని వాట్సాప్లు పెట్టినా ఎన్ని యూట్యూబ్లు పెట్టినా ఎవరు ఏం పట్టించుకోవట్లేదండి. ఇది ఇసుక ర్యాంప్ నుంచి వచ్చే లారీలు సగం అయితే ఆర్టీసీ బస్సులు ఇవన్నీ దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయి కొట్ల నిండా చూడండి ఎలా కట్టెలు వేసుకుని అన్ని రకాల అన్ని ఫోర్త్ బ్రిడ్జ్కి ఇదే రూట్ ఇచ్చారు.
అన్ని ఫోర్త్ బిల్డింగ్స్
ఈ రూట్ ఇచ్చినప్పుడు దీన్ని ఎలా పట్టించుకోవాలి? ఆర్ఎంపీ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ పట్టించుకోవాలి కదండి.
పెట్రోల్ బంక్ దగ్గర పక్కన మట్టి రోడ్డు, పెట్రోల్ బంక్ దగ్గర మట్టి రోడ్డు.
పెట్రోల్ బంక్ దగ్గర మట్టి రోడ్డు అండి, ఆ మట్టి అంతా ఇలా వచ్చేస్తుందండి. ఎంతమందికి చెప్పినా పట్టించుకున్న వాళ్ళు పట్టించుకున్నా చేసేవాళ్ళు చేయట్లేదండి. మొత్తం ఇసుక ర్యాంపులో నుంచి వచ్చే లారీల వాళ్ళు 50% అండి. అవి ఆఫ్ చేస్తే మిగిలినవన్నీ తగ్గుతాయి. ఇది నా విజ్ఞప్తి, నేను ఒక సామాన్య ప్రజలంగా చెప్తున్నాం. మా
నేను డాక్టర్ శర్మ అండి. ఈ పక్కన హాస్పిటల్, ఈ రోడ్డు పక్కనే విపరీతమైన దుమ్ము డస్ట్ తోటి యాక్సిడెంట్లు అవుతున్నాయి. అస్తమానం రోజు సూది చేసేసి వాళ్ళు, దెబ్బలు తగిలే వాళ్ళు వస్తున్నారు ఎక్కువ. నెక్స్ట్ ఏమో వర్షం వచ్చిందంటే మొత్తం తడిసిపోయి రోడ్డు అంతా తడిసిపోయి జారి పడిపోయి అందరికి తలకి దెబ్బలు తగిలి, నాకు ఆ ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర. దెబ్బలు తగిలిన ఫోటోలు సూచన చేసినవన్నీ అడ్రస్లతో సహా ఉన్నాయి నా దగ్గర. ఇక్కడ పార్కింగ్ కూడా ఈ కాస్త రోడ్లోనే డివైడర్ ఉంది, డివైడర్ పక్కనే లారీలు కూడా పార్కింగ్ చేస్తున్నారు పేపర్ మిల్ వాళ్ళు. చెప్పినా తీయట్లేదు వాళ్ళు, ఎవరు పట్టించుకోవట్లేదు. పంచాయతీ వాళ్ళకి చెప్పినా కూడా ఒకరోజు మొన్న రోజు స్టార్ట్ చేశారు, ట్రాఫిక్ ఆగిపోయిందని వెళ్ళిపోయి మళ్ళీ రాలేదు. చాలా ఇబ్బందిగా ఉందండి, పేషెంట్స్కి ఇబ్బంది, అందరికీ. మొత్తం అంతా షాపులన్నీ డస్ట్, మొత్తం దుమ్ము మయమైపోతుంది. కొంచెం దయించి మొత్తం రాజకీయ నాయకులు ఏం చేస్తారో చేసుకుని యాక్షన్ తీసుకుని ఈ రోడ్డుకి ఇబ్బంది తగ్గించాలని కోరుతున్నాను.
2 డేస్లో పట్టేస్తున్నాయండి.